చెప్పినట్టుగా నారాయణ స్వామి గారిని మా నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా లేకుండా ఎంపీగా పంపించడం ఏమాత్రం కూడా కాన్స్టిట్యున్సీ మొత్తంలో అందరికీ కూడా ఏమాత్రం సామాన్య ప్రజలు సైతం దాన్ని జీర్ణించుకోలేనటువంటి అంశం. ఎందుకునంటే మొదటి నుంచి ఆయన పార్టీలో ఉండడం, మేమందరం కూడా ఆయన వెనకాల నడవడం, అందరూ చెప్పారు ఆయన గురించి పూర్తి స్థాయి. ఏ ఒక్కరు ఆయన ఇంటికి వెళ్ళినా కూడా ఆయన సమస్య చెప్పుకుంటే ఆయన కారులో ఎక్కించుకొని పోయి సమస్యను తీర్చి పంపించారే తప్ప ఏ ఒక్కరికి ఆయన హాని చేయలేదు. చిన్న అవినీతి ఆ మరక కూడా ఆయనకు అంటుకోకుండా పనిచేసినటువంటి వ్యక్తి. రాష్ట్రం మొత్తం మీద పెత్తందారులకి పేదలకి జరుగుతున్నటువంటి యుద్ధం అంటారు. అదే యుద్ధం ఇక్కడ ఒక పెత్తందారుకి మా నారాయణ స్వామి గారికి జరిగినటువంటి యుద్ధంలో ఆ పెత్తందారుని మాటిని మా నారాయణ స్వామి గారిని మార్చడం ఏమాత్రం కూడా భావ్యం కాదు అని అధిష్టానానికి తెలియజేసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటి అంటే, లాస్ట్ టైం ఎప్పుడూ కూడా చిత్తూరులో ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ ఏ అదర్ పార్టీలు గెలుచుకునే దాఖలాలు లేవు. ఎప్పుడూ చిత్తూరు ఎంపీ ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు కుప్పం పోయిన కాడ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటున్నటువంటి తరుణంలో చిత్తూరు ఎంపీ గెలవడానికి ఆహార్నిశలు పనిచేసినటువంటి నారాయణ స్వామి గారిని, చిత్తూరు ఎంపీ గెలవడానికి అత్యధిక మెజారిటీ జిల్లాలో తీసుకొచ్చినటువంటి నారాయణ స్వామి గారిని ఇలా మార్చడం మూలాన భవిష్యత్తులో మనం చిత్తూరు ఎంపీని ఏమాత్రం గెలుచుకోగలం అనేది ఒక్కసారి అధిష్టానం దీని గురించి పునరాలోచన చేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ, అది కాకుండా కూడా నారాయణ స్వామి గారికి మా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఇద్దరు పార్టీ వేరే పార్టీ యొక్క నియోజకవర్గం ఇన్ఛార్జీలు కూడా ఇద్దరు ఎస్సీ అరవ, ఈయన ఈ కాన్స్టిట్యున్సీకి వేరే ఒక వ్యక్తిని తీసుకొస్తే వారి యొక్క గెలుపు నల్లేరు మీద నడకవుతుందని వాళ్ళు ఆల్రెడీ సంబరాలు చేసుకుంటున్నటువంటి తరుణంలో నారాయణ స్వామి గారు అయితే మాత్రమే గతంలో ఉన్నటువంటి మెజారిటీ మళ్ళీ తీసుకురాగలరు, అంతకంటే ఎక్కువ తీసుకొచ్చి ఆయన గెలిపించుకోగలం. ఏ ఇతర క్యాండిడేట్ వచ్చినప్పటికీ కూడా అంత మెజారిటీ రాకపోవచ్చు అనేది మా యొక్క ఆలోచన కూడా. కాబట్టి దయచేసి మా అందరి మన్ననలు మన్నించి నారాయణ స్వామి గారికి తిరిగి నియోజకవర్గ బాధ్యతలు అప్పజెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా గృహసారథుల కన్వీనర్ గారు చెప్పారు, ఆయన లేకపోతే మాకు ఈ పదవులు వద్దు, మాకెందుకు ఈ పదవులు అని. అవును సార్, లోకల్ బాడీలో ఉన్నటువంటి వ్యక్తులైతేనేమి అందరూ కూడా ఏదో పైన నాయకుడు పెద్ద ఆయన ఉంటే తప్ప మన పనులు చేసుకోలేం. ఆయనే లేనప్పుడు ఈ పదవులు పెట్టుకొని మనం ప్రజలకు న్యాయం చేసే పరిస్థితి ఉండదు. ఏ అవసరం వచ్చినా ముక్కు ముఖం తెలియని వ్యక్తికి పుంగనూరు దాకా పోయే పరిస్థితి ఏ ఒక్కరికి రాదు. మనం పోయి ఆ పనులు చేసుకోలేం. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు లోకల్గా ఉన్నటువంటి వ్యక్తి, మాకందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, గంగాధర్ నెల్లూరు నియోజకవర్గానికి ఆరాధ్య దైవం, ఆయనకే తిరిగి టికెట్ కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మేము పార్టీకి వ్యతిరేకం కాదు, మేము పార్టీకి అనుకూలంగా ఉన్నాం కనుకనే మన పార్టీ మళ్ళా చిత్తూరు ఎంపీ స్థానంతో కలిసి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కనుకనే ఈ విన్నపాన్ని ఇస్తున్నాం సార్. దయచేసి పెత్తందారుల మాటలు నమ్మకండి. మీరు గ్రౌండ్ రియాలిటీలో ఇంకొకసారి కూడా మీరు వెరిఫికేషన్ చేసుకొని రానున్న వారం 10 రోజుల్లో తిరిగి మళ్ళా మాకు పెద్ద ఆయన గారినే నిర్ణయిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.
అంటే
బాల.
అన్నా, నా పేరు మున్సామ్నా.
మున్సా మార్కెటింగ్.
ఏఎంసీ.
మాడతా రెండు మాటల.
నువ్వు రెండు మాటలు మాట్లాడు.
మాట్లాడండి.
నాకు ఐడియా లేదు.